Welcome to B C C News. నేటి ముఖ్యాంశాలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం ఎర్రకోట గ్రామం ఆరుగాలం రైతు శ్రమించి పండించిన ఎండుమిర్చిని కల్లంలోనే నిప్పు పెట్టిన దుండగులు, బోరున విలపించిన రైతు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండల పరిధిలోని ఎర్రకోట గ్రామంలో ఆరుగాలం రైతు శ్రమించి లక్షలు అప్పు చేసి పండించిన మిరప పంటను ఎండుమిర్చిని కల్లంలోని దుండగులు నిప్పు పెట్టడంతో రైతులు కళ్ళెదుటే కాలి బూడిదవుతుంటే రైతులు చాకలి శ్రీనివాసులు బోరున విలపించాడు. ఈ సందర్భంగా రైతు చాకలి శ్రీనివాసులు మాట్లాడుతూ తనకున్న మూడు ఎకరాల సాగు భూమిలో లక్షలు అప్పు చేసి మిరప పంటను వేశానని, మూడు ఎకరాల పండించిన మొదటి కాపు మిరప పంట పదిహేను క్వింటాలు ఇంజనీరింగ్ కాలేజీ ఎదురుగా సాటి రైతుతో పాటుగా నేను కల్లంలో ఆర.